హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సంధ్య శ్రావణి అక్క గురించి టెన్షన్ పడుతూ బయటికి వెళ్తుంటే ఇంతలో శంకర్ తమ్ముళ్ళు, అరే సంధ్య వాళ్ళు ఎక్కడికో బయటికి వెళ్తున్నారా, పదరా ఒకసారి వెళ్ళి అడుగుదాం. ఏవండి ఎక్కడికి వెళ్తున్నారండి? మా అక్క నైట్ అంతా ఇంటికి రాలేదండి, చాలా టెన్షన్గా ఉంది. తనకి ఎంత వర్క్ ఉన్నా మా అక్క ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళదు. తనకి ఏమై ఉంటుందో ఏమో. భయపడకండి, మా అన్నయ్య కూడా రాలేదు. అంటే ఇద్దరు కలిసి బయటికి వెళ్ళారన్నమాట. మనం ఇలా టెన్షన్ పడుతూ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళడం మంచిది కదా. నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. పదండి అందరం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్దాం. ఇదంతా యాదగిరి విని, ఏంటి బాబు ఏదో పోలీస్ స్టేషన్ అంటున్నారు, ఏమైనా సమస్య? ఇక సంధ్య ఏమో, మా అక్క రాత్రి నుంచి కనిపించట్లేదు అంకుల్. ఏంటి మేడం గారు నైట్ నుంచి కనిపించట్లేదా? ఈ విషయం సార్కి తెలుసా? సారా? అదే బాబు, మీ అన్నయ్యకు తెలుసా? అన్నయ్య కూడా రాత్రి నుంచి కనిపించట్లేదు. ఏంటి సారు మేడం రాత్రి నుంచి కనిపించట్లేదా? ఇక వెంటనే శ్రావణి మాట్లాడుతూ, మీరు వాళ్ళని సార్ మేడం అని అంటున్నారేంటి అంకుల్? నాకు అలా పిలవడం అలవాట్లే కానీ ఇంతకీ మీరు ఫోన్ చేశారా? రాత్రి నుంచి ఫోన్ చేశాను కానీ వాళ్ళది కలవట్లేదు. వెంటనే సంధ్య మాట్లాడుతూ, అందుకే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం అంకుల్. అది కూడా కరెక్టే, మనం కూడా వెళ్దాం పదండి స్టేషన్కి. ఇదిలా ఉండగా గౌరీ ఒడిలో శంకర్ పడుకునేసరికి గట్టిగా అరిచేస్తుంది. ఏంటండి మీరు ఇలా గట్టిగా అరిచి లేపాలనా? మరి లేకపోతే బెడ్ కాఫీ ఇచ్చి లేపమంటావా? కాఫీ అలాంటివి అలవాట్లేదండి, ఓన్లీ టీ మాత్రమే. ఏంటి టీయా నీకు? ఏంటండి మీరు పెళ్ళాన్ని పట్టుకున్నట్టుగా నన్ను పట్టుకొని బాదుతున్నారు? ఏంటి ఏదో మొగుడు నా ఒళ్ళో అన్నట్టుగా మీరెందుకు పండుకున్నారు? ఓహో, మధ్యరాత్రిలో నాకే తెలియకుండా హాయిగా నిద్ర పట్టేసింది. ఎందుకో అనుకున్నాను, ఎందుకా? సిగ్గులేదు సరిపోద్ది. ఛీ, పరాయి ఆడపిల్ల దగ్గర ఇలాగైనా చేసేది? సిగ్గుందా అసలు నీకు? మేనస్ ఉందా? పద్ధతి సంస్కారం ఏమైనా ఉందా? అబ్బబ్బా, ఏంటండి ఈ తిట్లు? ఏమైనా కావాలని చేశానా అండి? అలా ఎలా జరుగుతుంది చెప్పండి? ఎలా జరిగి ఉంటుంది అనేది నీకు కావాలి కదా. ఓకే సరే, నీకు డెమో ఇస్తాను చూడు. రాత్రి మనిద్దరం పక్క పక్కనే కూర్చున్నాం కదా, అవును కదా? అవును, చెప్పండి. అర్ధరాత్రి 12 అయింది, మీకు నిద్రొచ్చింది, మీరు అలా పడుకున్నారు. నేను కూడా అలాగే నిద్రలో జారుకున్నాను, నాకు కూడా నిద్ర అలాగే వచ్చింది. అలా మీరు నా భుజం మీద పడుకోండి ఒకసారి. మీరు నా భుజం మీద పడుకున్నారు, కానీ మీరు నా ఒళ్ళో ఎలా పడ్డారు చెప్పండి? కానీ మీరు పూర్తిగా చెప్పేది వినరా? మీరు ముందు పడుకోండి నా భుజం మీద. ఇలా మీరు గాఢ నిద్రలో ఉండగా మీ చేతిని వదిలేసరికి నేను మీ ఒడిలో కాస్త పడుకున్నాను. నేను కూడా అలాగే పడుకున్నాను. కంఫర్ట్గా ఉంది కదా అని నిద్రలో జారుకున్నాను అంతే. ఇప్పుడు చెప్పండి, నాదెక్కడ తప్పుంది? తప్పు అంతా మీదే.
మీ వల్ల అంతా ఇదంతా జరిగింది. అసలు ఏ ముహూర్తంలో మీరు పై పోర్షన్లో ఉన్నారు, మేము కింది పోర్షన్లో ఉన్నామో మాకు అన్ని చెడే జరుగుతున్నాయి. మీరు ఇలాగే అరిచారనుకోండి స్టేషన్లో ఉన్న పోలీసులు ఊరుకోరు. ఇంకా ఎంతసేపు సెల్లోనే? ఇంటి దగ్గర మా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. మీరేం కంగారు పడకండి, మా తమ్ముళ్ళు కూడా ఉన్నారు. నా భయం కూడా గదే. మీరేమనుకుంటున్నారండి, మా తమ్ముళ్ళు జెంటిల్మ్యాన్. తెలుసు తెలుసు, మీరేమో సూపర్ మ్యాన్ కదా, మీ పొగడ్తలు మీరే కోరుకుంటారు కదా. ముందు స్టేషన్ నుంచి బయటపడే మార్గం చూడండి ఫస్ట్. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.